Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
దక్షిణాలు అడుగుతారు వాళ్ళు, మనకు దర్శనం కూడా ఇవ్వరు. వేలకు వేలు దక్షిణాలు ఇచ్చుకోలేము మేము, వాళ్ళు దర్శనాలు కూడా ఇవ్వరు. మరి ఎవరు గురువు? నాలో మంథనం జరిగింది ఏంటంటే, ఎవరు గురువు, ఎలాంటి గురువు కావాలి, నా గురువు దర్శనం కావాలి అని. ఒకటే నేను 6 నెలలు నాలో మంథనం జరిగింది, గురువు కావాలి అంటే. ఈ ఆదర్శ నగర వాళ్ళ వదినమ్మలతోటి ఇట్లా ఫులాజీ బాబా గారు ఉన్నారంటే, అంటే సరే నేను వెళ్తాను చెప్పండి. ఆ రోజు గురువారం అందరం కలిసి ఒక 10 మంది మేము వెళ్ళాము. వారికి చెప్పాను, నేను మాల వేసుకుంటా, నా జీవితాంతం నేను నాన్ వెజ్ ముట్టాను, ముందే చెప్పేసా అని ముందే నిర్ణయించుకున్నాను. ఒకేసారి ఎవరికి నేను సరే అన్నారు. ఆ దేవుని ఆజ్ఞ నాకు వచ్చేసింది, పతి దేవుడు. వారి దర్శనానికి వెళ్ళాము. దర్శనం తీసుకొని అక్కడ ధ్యానంలో కూర్చోమన్నారు. నాకు అసలు అప్పటి వరకు ధ్యానం అంటే పదం తెలియదు, ధ్యానంలో ఎలా కూర్చోవడం అంటే కూడా తెలియదు. అలాంటి స్థితిలో నేనున్నా. చదువుకున్న టీచర్నైనా కానీ ధ్యానం అంటే తెలియదు. కానీ ఆ రోజు అందరితో పాటు ధ్యానంలో నన్ను కూర్చోమన్నారు. నాకు కూర్చోవడం రాదు, ఎలా కూర్చోవాలో తెలియదు కూడా అన్నాను. సరే మేము కూర్చోబెడతాము, నువ్వు కూర్చో. మరి ఏమనాలి, ఏం పదం అనాలి అంటే, ఏం పదం అనుకోకు నువ్వు, ఏ మంత్రం లేదు, బాబా అనుకుంటూ కూర్చో అన్నారు. కళ్ళు మూసుకున్నాను, కూర్చోమన్నారు బాబా అనుకుంటూ. ఇలాగే కూర్చున్నాను. కానీ ఎంత సమయం కూర్చున్నానో నాకు తెలియదు, ఎవరున్నారో తెలియదు, ఇక్కడ ఎవరున్నారు, నా చుట్టూ ఎవరున్నారు, ఏమీ నాకు అసలు స్పృహ లేదు. ఎక్కడున్నా నాకు దివ్యమైన జ్యోతి కనిపిస్తుంది అక్కడ. మొత్తం జ్యోతి జ్యోతి ప్రకాశమే ప్రకాశం. అసలు ఏంది, నా శరీరము నాది లేదు, నేను లేను అక్కడ, ఆత్మని మొత్తం జ్యోతి కనిపిస్తుంది. అంతలోనే నువ్వు ఎంత సమయం కూర్చుంటావు, అందరు లేచిపోయారు, నువ్వెందుకు లేస్తలేవు? సరే నేను దివ్య అనుభూతిలో ఉన్నాను, ఆ దివ్య లోకంలో ఉన్నాను, ఎక్కడికి వెళ్ళొస్తుంది నా ఆత్మ లేదు అక్కడ, నా శరీరం నాది లేదు. అనగా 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 తట్టి లేపగా లేపగా మెల్లగా ఆ లోకం నుండి దిగొచ్చిన, ఆ దివ్యలోకం నుండి దిగి రావడం జరిగింది. ఎందుకు లేపారా అని అనుకుంటున్నాను. అంతటి దివ్య దర్శనము మొదటి గురువు యొక్క దర్శనంతో అది నిజమైన గురువు యొక్క కృప.
గురువుకు జ్యోతి దర్శనం చేయించే వాళ్ళు, మన వాళ్ళు, మన జీవితాన్ని మనను ఉద్ధరించే వాళ్ళు, అటువంటి వాళ్ళు నిజమైన యోగీశ్వరులు, మహాత్ములు శ్రీ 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 పరమహంస సద్గురు ఫులాజీ బాబా గారు. బాబా గారి దర్శనం ద్వారా, కృపా దృష్టి ద్వారా, హస్తం ద్వారా, బాబా గారి శబ్ద వచనాల ద్వారా శక్తిపాతం అవుతుంది ఈరోజు ప్రతి ఒక్కరికి. శక్తిపాతం అంటే ఆ ఋషి మునుల యొక్క శివ శంకరుడి నుండే శక్తిపాతం పార్వతికి, అందరికీ విష్ణు బ్రహ్మలకు శక్తిపాతం జరిగింది. ఆ శక్తిపాత పరంపరని ఈనాటికి బాబా గారి వద్ద దాకా వచ్చింది. బాబా గారు లక్షల ప్రజలకు తన శబ్దం ద్వారా, తన దర్శనం ద్వారా, తన కృపాదృష్టి ద్వారా, తన హస్తం ద్వారా, ఈ నాలుగు రకాల సాధనతోటి బాబా గారు పబ్లిక్లో జాగృతి చేస్తున్నారు. ఇది నిజమైన శక్తిపాతం కావాలి. इस बंगले के नौ दरवाजे, 10वीं खिड़की खोल, उसमें लाल भरे अनमोल। ఇంత మంచి అందమైన భవనం కట్టుకున్నారు. ఆ భవనంలో ఎన్ని రూములు ఉన్నాయి, ఎన్ని కిటికీలు ఉన్నాయి? మరి ఎవరు ఉండాలి అందులో? మనుషులే. మరి ఈ అందమైన భవనాన్ని ఎవరు నిర్మించారు? ఈ అందమైన భవనానికి తొమ్మిది కిటికీలు ఉన్నాయి, ద్వారం ఉంది. ఈ అందమైన భవనంలో ఆత్మస్వామీజీ నివాసమై ఉన్నాడు. తాను నిర్మించుకొని, సాలె పురుగు ఎలా తను నిర్మించుకొని దానిలో నివాసమై ఉంటుందో, అలాగే ఈ ఆత్మ తల్లి గర్భంలో తాను ఆకారాన్ని తయారు చేసుకొని తానే ఇలా హృదయం అనే మందిరంలో నివసించి ఉన్న ఆ స్వామిని మనము మర్చిపోయాము. మనకు తెలియదు. గుడిలో ఉన్నాడు దేవుడు అని మనము గంటలు కొట్టి దర్శించుకుంటున్నాం. కానీ ఈ హృదయం అనే గుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించుకోండి అని బాబా గారు 40-50 సంవత్సరాల నుండి ఆ దేవుణ్ణి
అసలు మన గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. జీవనాన్ని గడుపుతూ, ఆధ్యాత్మిక రసాన్ని ఆస్వాదిస్తూ, వారు పొందుతున్న అనుభూతిని, అనుభవాన్ని తన తోటి వాళ్ళకి, తన పరిసరాల్లో నివసించే సద్భక్తులందరికీ గృహప్రవేశం అనే నిమిత్తం పెట్టుకొని ఈరోజు ఆధ్యాత్మిక సత్సంగం అనే చర్చ ఏర్పాటు చేశాడు. వారికి ఆధ్యాత్మిక సద్భక్తుల అందరి తరపున వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఎందుకనంటే ఎవరిని ఎత్తి పొడవడం కాదు, ఎవరిని విమర్శించడం కాదు, ఆధ్యాత్మిక మార్గమే అటువంటి మార్గం.
ఆడంబరాలతో కూడుకున్నటువంటి మార్గం కాదు. మనమందరం అలవాటు పడ్డది బహిర్గతంగా బాహ్య ప్రపంచ దృశ్యాన్ని చూసి మురిసిపోయేవాళ్ళం. అటువంటి వాళ్ళను ఆధ్యాత్మిక మార్గం అని అంటే అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది. ఒకేసారి అందరికీ అర్థం కాదు. కాబట్టి ఈ సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వివిధ వ్యక్తుల ద్వారా రకరకాల సందేశాన్ని ఒకరి ద్వారా ఒకరు తీసుకోవడం, పంచడం, ఇదే ఆధ్యాత్మిక సత్సంగం. చర్చించుకోవాలి అంటే జ్ఞానాన్ని, అంటే మీ ద్వారా కొంత, నా ద్వారా కొంత, వారి ద్వారా కొంత దీన్ని మంథనం చేయాలి. మంథనం చేసి ఇందులో ఒక సారాన్ని తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ పెట్టడం జరిగింది. ఉద్దేశం ఏంటిదిరా అని అంటే, మనిషి తను ఎందుకు జన్మించాడు, జన్మించకంటే ముందు ఎక్కడున్నాడు, మరి ఇక్కడ ఉన్నన్ని రోజులు ఉండి వెళ్తాడట, మరి ఎక్కడికి వెళ్తాడు, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం. కానీ మనం తెలుసుకుంటలేము. ఎందుకు తెలుసుకుంటలేము అని అంటే, ఈ విచిత్ర లోకంలో మనం వచ్చి